Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈరోజు ఇది నీకోసం రాసింది, ఎవరి వల్ల కూడా మార్చడం జరగదు, విను, నిర్ణయం తీసుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం ఏంటి అంటే, బిడ్డ నీ జీవితంలో జరిగేదంతా ముందుగానే నిర్ణయించబడింది అని నేను ఎప్పుడూ చెప్పాను. నువ్వుగా ఏది చేయడం లేదమ్మా. నీకు జరిగే మంచి చెడు అన్నీ కూడా ఇదివరకే నిర్ణయించబడింది. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతి దానికి దిగులు ఎందుకు పడుతున్నావు? నా వల్ల ఇలా జరుగుతుంది అని నీ మీదే నువ్వు ఎందుకు నేరాలు వేసుకుంటావు చెప్పు? నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఇన్ని వేదనలు, కష్టాలు, నీకు ఇలాంటి ఆలోచనలతో సతమతమైపోతున్నావు? ఇప్పుడు అంతా చెబుతాను విను. చివరి వరకు విన్న తర్వాత ముగింపు తెలుసుకుని నువ్వే ప్రశాంతంగా ఉంటావు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే దానికి సమాధానం నీ పాపపుణ్యాలు ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అర్థం. సరే, ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి అంటే, నీకు ఎందుకు ఇంతమంది చెడు చేయాలని చూస్తున్నారు అంటే ఇందులో సగం నీది. అవునా బాబా, సగం నాదైతే మిగతా సగం ఎవరిది అనే కదా నీ యొక్క ప్రశ్న. బిడ్డ, మిగతా సగం నీకు చెడు తలపెట్టాలి అని చూసేవాళ్ళది. నీ కర్మలను తుడిచేసే పాపాన్ని వాళ్ళు కూడా అంటించుకుంటున్నారు. కాబట్టి నీకు ఎవరైనా వ్యతిరేకంగా చెడు చేస్తే వాళ్ళకి నువ్వు ధన్యవాదాలు చెప్పుకో, వాళ్ళకి నువ్వు thanks చెప్పుకో. నీ కష్టాన్ని తగ్గించినందుకు, నీ కర్మలను వాళ్ళు పంచుకుంటున్నందుకు నువ్వు వాళ్ళకి నిజంగా రుణపడి ఉండాలి. ఇది అంతా నీ జీవితంలో నేను రాసింది అని నువ్వు గుర్తుంచుకో. నీకు చెడుది మాత్రమే రాశానా అనే నీ అనుమానం నీకు వచ్చుంటుంది. చెడుని రాస్తానా చెప్పు? చెడు నీ కర్మఫలంగా వస్తుంది. నీకు రాసింది మంచిదే. నీకు కావలసింది తీపిని రాయకుండా ఎందుకుంటాను చెప్పు? నీకు కావలసిన జీవితానికి, భవిష్యత్తుకి మంచి అంతా రాసి ఉన్నాను. చెడు చెప్పిన నేను నీకు కలిగే మంచి ఎందుకు చెప్పకుండా ఉంటాను బిడ్డ? అడ్డంకులన్నీ దాటి వచ్చిన సంతోషం చెడు తర్వాత వచ్చిన తీపిలాగా ఉంటుంది. ఆ ఆనందం ఎంతో బాగుంటుందమ్మా. ఇది వరకు ఏం జరిగింది అని చెబుతాను విను. నా బిడ్డమైన నీకు నీ జీవితంలో జరిగేవన్నీ ముందుగానే నీకు తెలియపరిచాను. అదే నీ జీవితంలో తెలియచెప్పాను అని అర్థం. నేను నీకు ఇచ్చింది ఈ మనిషి తట్టివేయాలని చూస్తున్నారు.
మనుషులు కొన్ని సది పనులు ఆరంభించేశారు బిడ్డ. ఇదంతా చూస్తూ ఉన్నాను తల్లి. ఎందుకంటే కర్మదోషాలు తొలగేంత వరకు నేను కూడా ఎదురు చూడాలి కదా. ఆ కర్మదోషాలు తొలగిపోయిన తర్వాత నీకు రావాల్సిన మంచిని నీకు మాత్రమే చేరుస్తాను. మంచి చెడును మనుషులకు బోధిస్తూనే ఉంటాను. అది తెలుసుకున్న వాళ్ళకి, దాన్ని అనుసరించి నడిచిన వాళ్ళకి జీవితాంతం ఆనందంగా ఉంటారు. వీళ్ళందరూ ఆ దారిలో వెళ్తున్నారా లేదా అనేది నేను ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటాను. ఆ దారిలో ఎవరు వెళ్తున్నారు, ఎవరు వెళ్ళటం లేదు అని, ఇది తప్పు ఒప్పి అని నేను తెలియపరుస్తూనే ఉంటాను. కానీ ఈ మనుషులు మాత్రం మళ్ళీ అదే చేస్తూ ఉంటారు. నేను మాటిమాటికి వచ్చి సర్దుబాటు చేయలేను కదా. కర్మదోషాలను తెలియించుకోమని, మంచి దారిలో నడవమని ఎన్నిసార్లు చెప్పినా నడవకుండా అడ్డదారిలో వెళ్ళి మళ్ళీ పాపాలను మూటకట్టుకుంటూ ఉన్నారు. నేను ఎప్పుడు కూడా నా బిడ్డల్ని, నా భక్తుల్ని కాపాడాలనే చూస్తాను. ఇలా అందరి మనుషుల్లో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. నా బిడ్డవైన నువ్వు మంచి దారిలోనే వెళ్ళాలనేది ఈ sai ఉద్దేశం. ఇవన్నీ నీకు చెబుతున్నది కూడా అందుకే. మంచి వాళ్లకు చెడు చేయడమే చెడ్డవాళ్ళ పని. అదేలాగా నీలాగా కొందరు మంచివాళ్ళు బాధింపబడుతూ ఉన్నారు. వాళ్ళు ఎంతో కష్టాన్ని ఎదుర్కొంటున్నారు. సరే, దీనికంతా ముగింపు ఏంటి బాబా అని నన్ను ప్రశ్నించవచ్చు. ఎప్పుడు నువ్వు బాబా నా sai తండ్రి ఉన్నాడు అని నన్ను పిలిచావో అప్పుడే నీ సంకం సంకల్పం నెరవేరాలని నేను రాసివేశాను. ఈ sai నిర్ణయించాను అంటే అది జరిగే తీరుతుంది. అంటే నీకు ముగింపు శుభం అవుతుంది అని అర్థం. అవును తల్లి, ఇది వరకు చెప్పినలాగానే ఎవరు కూడా నిన్ను అంత సులభంగా కలుసుకోలేరు. నన్ను ఎవరైనా కలుసుకోవాలంటే ఈ sai అనుమతి తప్పకుండా ఉండాలి. ఎవరైతే నా మాటను ఆచరించి నేను చెప్పే మంచి మార్గంలో నా వాక్కును గౌరవిస్తారో వాళ్ళు మాత్రమే నన్ను పూజించగలుగుతారు. నీ జీవితంలో ఈ మనుషులు చేసే చెడుకంతా అతి త్వరలో ఒక ముగింపు తీసుకొస్తాను. దాని తర్వాత నువ్వు చేయాల్సిన పనిని నువ్వు ఆరంభించు. నీ జీవితంలో నీకు అద్భుతమైన సంఘటనలు నేనే కల్పిస్తానమ్మా. మంచి మంచి అవకాశాలను రప్పిస్తాను. నువ్వు చేసే పనులన్నిటిలో మంచి విజయాన్ని రప్పిస్తాను. నీకు మంచి జరిపించాలని నీతో ఈ విధంగా మాట్లాడి నీకు ఇంత ధైర్యాన్ని నూరిపోస్తున్నాను బిడ్డ. నీకు మంచి మాటలు బోధిస్తున్నాను. ఎప్పుడైనా ఎలాగైనా నీతో నేను మాట్లాడుతూనే ఉంటాను. లేకుంటే వాళ్ళలాగా నిన్ను కూడా చూస్తూ ఉండేవాణ్ణి కదా. కానీ ఈ సాయికి నా బిడ్డమైన నీ మీద ఎక్కువ ప్రేమ ఉంది, ఎక్కువ అభిమానం ఉంది. కాబట్టే తల్లి ఈ sai తండ్రి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. ఇంతగా ఆరుదలు చెప్పి నీకు ధైర్యం చెప్పి భుజం తట్టి ముందుకు నడుపుతున్నాను. మంచి జరుగుతుంది కాబట్టే నీకు ఇంత గట్టిగా చెబుతున్నాను. నీకు మంచి జరగబోతుంది కాబట్టే ఈ sai మాటలను వినగలుగుతున్నావు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది.
మంచిని మాత్రమే తలిచే నీకు మంచి కాక మరేం జరుగుతుంది చెప్పు? ఈ sai ఉండగా నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. సదా ఈ sai స్మరణ చేస్తూ ఉన్న నీకు నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.